Andhra Pradesh deputy CM Pawan Kalyan camp ఆఫీస్కి దగ్గరలో ఓ మహిళ ఆత్మహత్యాయత్నం చేసింది. కారణం, నిన్న సీఎం చంద్రబాబు కలవాలని ఆమె, ఆమె భర్త ప్రయత్నించారు. కానీ నిన్న పోలీసులు సీఎం చంద్రబాబుని కలవనివ్వకుండా అడ్డుకున్నారని ఆ దంపతులు ఆరోపించారు. ఇవాళ ఆ దంపతులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కలిసేందుకు వచ్చామంటున్నారు. అయితే పోలీసులు ఆ దంపతుల్ని క్యాంప్ ఆఫీస్లోకి అనుమతించలేదు. వారిని అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ వైపు తరలించారు. ఇక పవన్ కళ్యాణ్ని కలిసే ఛాన్స్ రాదేమో అని ఆమె ఆత్మహత్యకు ప్రయత్నించినట్లు తెలుస్తోంది. అసలు ఆమె ఆత్మహత్య చేసుకోవాల్సిన దుస్థితి ఎందుకు అనేది పరిశీలిస్తే ఆ దంపతులు ఓ విషయం చెబుతున్నారు. రాజమండ్రిలో ఆ దంపతులకు వచ్చిన 1200 గజాల స్థలాన్ని వైసీపీ నాయకులు కబ్జా చేశారని వారు ఆరోపించారు. రాజమండ్రిలో ఓ మహిళా కార్పొరేటర్ బ్రోకర్ని అడ్డం పెట్టుకుని స్థలాన్ని కబ్జా చేశారని ఆ దంపతులు అంటున్నారు. అధికారులను, వైసీపీ నేతలను కలిసినా తమకు న్యాయం జరగలేదని వారు తెలిపారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది. ఇప్పుడు CM Chandrababu, deputy CM Pawan Kalyan తమకు న్యాయం చేయాలని ఆ దంపతులు విజ్ఞప్తి చేస్తున్నారు. వాళ్ళు అలా ఎదురు చూస్తున్న విషయం పవన్ కళ్యాణ్కి తెలియదని సమాచారం. తెలిస్తే ఆయన ఇలా జరగనిచ్చేవారు కాదు. ఇటీవల రోడ్డు పక్కన వాహనం ఆపి ప్రజా దర్బార్ పెట్టిన నేత ఆయన. అలాంటిది తన దగ్గరకు వచ్చే వారిని అడ్డుకోనిస్తారా? ఇప్పుడైనా అధికారులు కలిసే ఛాన్స్ ఇస్తారేమో చూడాలి.